శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చిటికెడు పసుపుతో ఇలా చేసుకో అంటే రహస్యంగా ఇలా వశీకరణ చేస్తే చాలు, ఎవరైనా సరే మీ చుట్టూ బొంగరంలా తిరగాల్సిందే. చిటికెడు పసుపుతోటి ఈ టెక్నిక్ అంటే మనుషుల్ని మనం వశీకరణ చేయొచ్చు. ఎవరు కావాలంటే వాళ్ళు వశీకరణం చేసుకోవచ్చు అనమాట. వైఫ్ అండ్ హస్బెండ్స్ రిలేషన్ కానివ్వండి, బయట రిలేషన్ కానివ్వండి, మీకు ఇష్టమైన వ్యక్తులు కానివ్వండి, మీరు ఈ వశీకరణ చేసుకోవాలి. జస్ట్ సింపుల్ టెక్నిక్ అంటే బెస్ట్ రిజల్ట్ వచ్చే టెక్నిక్ అనేది ఇంకేది ఉండదనమాట. వందకు వంద శాతం గ్యారంటీ. దీనికి కావాల్సింది ఒక వైట్ పేపర్ని తీసుకోండి. వైట్ పేపర్లు అంటే వైట్ పేపర్లో కొంచెం పసుపుని కలిపి ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఆ పేపర్ మొత్తం పూయండి. మొత్తంగా పూసిన తర్వాత ఆ పేపర్ని ఆరబెట్టండి. కాసేపు ఆరిన తర్వాత మీరేం చేస్తారంటే, ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో, మీ హస్బెండ్ మీ మాట వినట్లేదు, లేదంటే ఒక రిలేషన్లో ఉన్నారు, ఎవరైనా రిలేషన్ మీకు కావాలి అనుకుంటున్నారో, వాళ్ళు ఎంతమంది వాళ్ళు కానివ్వండి, అసలు మీ మాట విన వాళ్ళు కానివ్వండి, ఎంత మొండిగా కూర్చున్నా కానీ ఈ ఎఫర్మేషన్ అనేది మనం రాసుకున్న తర్వాత, ఎల్లో పేపర్ పైన రాసుకున్న తర్వాత దీన్ని మనం తలగడ కింద పెట్టుకుని పడుకోండి. అది ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా ఎవరైనా కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎవరి కోసం మీరు చేస్తున్నారో ఆ పర్సన్ అంటే ఇది ఒక పర్సన్ కోసం మాత్రమే చేయండి. మీ మైండ్లో మీరు అనుకున్న తర్వాత ఆ పేపర్ మీద ఇలా రాసుకోండి. వారి పేరు బ్లాక్ కలర్ పెన్ ఒకటి యూస్ చేయొద్దు, మిగిలిన ఏ కలర్ అయినా పర్వాలేదు వాడచ్చు. ఈ పేపర్ మీద ఎవరైతే మీరు కావాలనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క ఫోన్ నెంబర్ మీకు తెలిసే ఉంటుంది కదా. ఫోన్ నెంబర్ లేకపోతే వాళ్ళ పేరైనా మీకు తెలిసే ఉంటుంది కదా. మీరు ఒక్కసారి వాళ్ళని ఊహించుకోండి. ఈ పర్సన్ ఇలా చెప్పిన మీరు ఊహించుకోవాలి. ఎవరు ఇష్టమో వాళ్ళు ఊహించుకోండి. ఊహించుకున్న తర్వాత మీరు గొడవపడి విడిపోయి ఉంటారు, మాట తేడాతో విడిపోయి ఉంటారు. అలాంటి వ్యక్తి లేకపోతే వాళ్ళు చూసిన తర్వాత మీకు ఒక ఎఫెక్షన్ ఏర్పడి ఉంటుంది. వాళ్ళకి చెప్పలేకపోతున్నారు, వాళ్ళే వచ్చి మీ దగ్గర ఓపెన్ అవ్వాలి అనుకుంటున్నారా? అలాంటి విషయాలు ఇప్పుడు ఈ టెక్నిక్తో ఫాలో అవ్వచ్చు. ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వచ్చేవారి మీకు ఫోన్ చేయడం, లేదంటే మెసేజ్ పెట్టడం, లేదంటే డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చి మాట్లాడడం, ఈ మూడింట్లో ఏదో ఒకటి వంద శాతం జరుగుతుంది. ఇది మీరు ఒక్కరోజు చేస్తే చాలు, ఇక రోజు చేయాల్సిన అవసరం అయితే లేదు. అయితే మీరు ఏం చేస్తారంటే ఒక్కరోజు చేసి కాల్చేసి పడేయండి. ఒకరోజు అనుకుని రాయండి, పిల్లోలో పెట్టుకోండి. ఇది కాల్చే టెక్నిక్ అని కూడా చెప్పుకోవచ్చు. పిల్లో టెక్నిక్ ద్వారా యూజ్ చేద్దాం దీన్ని. మీరు దీని మీద పేరు రాస్తే మనం ఎవరనుకున్నామో వారికి మనం ఒక సర్కిల్ డ్రా చేసుకోవాలన్నమాట. అంటే రౌండ్గా ఒక సర్కిల్ డ్రా చేసుకోవాలి. పేపర్ మీద సర్కిల్ డ్రా చేసిన తర్వాత దీన్ని మూడు పార్ట్స్గా లోపల డివైడ్ చేసుకోవాలి. త్రీ పార్ట్స్గా డివైడ్ చేసిన తర్వాత ఫస్ట్ పార్ట్ పైన మీరు ఎవరైతే చేస్తున్నారో, ఎవరి గురించి అయితే చేస్తున్నారో వాళ్ళ పేరు రాయాలి. వాళ్ళ పేరు రాసిన తర్వాత కింద భాగంలో ఏం రాస్తారంటే సెంటర్లో మనం దేనికోసం చేస్తున్నామో అక్కడ రాయాలి. ఏ ఇబ్బంది పెట్టడం వల్ల దూరం అయ్యారు, లేదా అనుకున్న మనిషి మనకి ఇబ్బంది పెట్టారా, ఏదైనా దేని ద్వారా దూరం అయ్యారో దాని కారణం చెప్పుకోవాలి. అలా చెప్పిన తర్వాత రీజన్ చెప్పుకోవాలన్నమాట. అయితే మీరేం చేస్తారంటే మీరు రాసుకున్న తర్వాత ఈ పేపర్ మీద ఎవరిని వశీకరణ చేస్తున్నారో వాళ్ళ పేరు రాశారు కదా, వాళ్ళ పైన రాసి వాళ్ళ ఫోన్ నెంబర్ తెలిసి ఉంటే ఫోన్ నెంబర్ కూడా రాయండి. అయితే కాల్ మీ అని పెట్టుకోండి. ఎక్కడున్నా సరే వాళ్ళు ఫోన్ చేస్తారు, లేదంటే మెసేజ్ అని పెడతారు. ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయిన వాళ్ళైనా పర్వాలేదు, కాల్ మీ అని రాయండి, లేకపోతే మెసేజ్ అని పెట్టండి. కాల్ అయినా చేస్తారు, మెసేజ్ అయినా చేస్తారు, మీట్ అయినా చేసుకోవచ్చు. ఏదైతే అది మీకు ఏది కావాలో అది రాసుకోవాలన్నమాట. ఫస్ట్ మీరు పేరు ఎక్కడ ఎవరిని వశం చేసుకుంటున్నారో వాళ్ళని కాల్ మీ కానీ మెసేజ్ కానీ విషయం అయితే అది రాసుకున్నారనమాట. ఆ తర్వాత పేరు రాయండి. రాసిన తర్వాత దీన్ని మీరు తీసుకుని వెళ్ళి ఇప్పుడు సర్కిల్ని మూడు త్రీ పార్ట్స్గా డివైడ్ చేసి పేరు, ఫోన్ నెంబరు ఒక పార్ట్లో రాయాలి. రెండో పార్ట్లో మీరు దేనికోసం అయితే విడిపోయారో దానికోసం ఒక అంటే ఆ రీజన్ రాయాలి. మూడోది ఏంటంటే మీరు ఆ మనిషి మీరు కాల్ నవ్వాలి లేదా మెసేజ్ లేదా మీరు మీట్ అవ్వాలి అని మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో అది రాయాలన్నమాట. ఇలా త్రీ పార్ట్స్లో రాసిన తర్వాత ఆ పేపర్ని ఫోల్డ్ చేసి మీరు పిల్లో ఒక తలగడ కింద అనేది పెట్టుకుని పడుకోవాలన్నమాట. అలా పడుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు మార్నింగ్ ఉదయాన్నే లేవగానే మీరు ఏం చేస్తారంటే ఆ రాత్రంతా అలాగే పెట్టుకుని పడుకుడిపోండి. ఉదయం లేగానే ఒక క్యాండిల్ అయినా ఒక అగ్గిపుల్ల సహాయంతో వెలిగించి ఆ పేపర్ని కాల్చేసి బూడిదను ఉఫ్ అని యూనివర్స్లోకి వదిలేయండి, అంటే గాల్లోకి వదిలేయండి. మేము కోరుకున్నవారు మా సొంతం కావాలి, మేము కోరుకున్నవారు ఎలా అయినా సరే మా సొంతం అవ్వాలని ఉఫ్ అని ఆ బూడిదను గాల్లోకి వదిలేయండి. అయితే యూనివర్స్ అనేది మీ కోరికను వారికి తెలియచేస్తుందనమాట. వారు ఎంత మొండి వారైనా సరే ఒక పాజిటివ్ అభిప్రాయం వచ్చి మీ మీద పాజిటివ్ అభిప్రాయం వచ్చి వాళ్ళు ఎక్కడైనా సరే ఫోన్ ఉన్నా లేదంటే మెసేజ్ అయినా ఏదో ఒకటి చేస్తారు. అంతటి అద్భుతమైనటువంటి టెక్నిక్ అనమాట. చాలా అంటే చాలా మంచి టెక్నిక్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.